నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నది ఈస్ట్ ఫేస్, అంటే తూర్పు ముఖము. ఏడు సెంట్లు ఉంది ఫ్రెండ్స్. ఐదు సెంట్ల వరకు కూడా అమ్ముతారంట. ఇంకా రెండు సెంట్లు వేరే వాళ్ళకు అమ్మవచ్చు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఆటోలు స్టాండ్ అయినాయి కదా, ఆ ఏరియా అనమాట. టౌన్లోనే ఫ్రెండ్స్, టౌన్లోనే మనకు మంచి రేటుకు వస్తుంది. సో మనకు ఈచ్ సెంట్ అంటే ఒక సెంటు ఎయిటీన్ ల్యాక్స్ అని చెప్పారండి, పద్దెనిమిది లక్షలు అని చెప్పారు. క్లియర్ డాక్యుమెంట్స్ ఉంది. మంచి ఏరియా కూడా మంచి ఏరియా ఫ్రెండ్స్. సో చూడండి రోడ్స్ చూడండి, థర్టీ త్రీ ఫీట్ ఎక్కువగానే ఉంటున్నది. ఇది బాలాజీ నగర్ అన్నమాట. ఎవరికైనా కావాలంటే దయచేసి మనకు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. మంచి బిట్ అండి, తక్కువ రేట్లో ఇప్పుడు ఉందన్నమాట. మళ్ళీ రాను రాను రేట్ ఇంక్రీస్ అవ్వచ్చు, ఎందుకంటే అలాంటి ఏరియా ఇది. దాదాపు ఈ ఏరియాలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉందన్నమాట రోడ్డుకు దగ్గరలో. రోడ్డు బిట్టు థర్టీ ల్యాక్స్ చెప్తున్నారు కాబట్టి ఇది మనకు తక్కువ రేటుకు, అంటే కూర్చొని మాట్లాడితే సిట్టింగ్లో మనకు ఇంకా తగ్గచ్చు. సో ఎవరికైనా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్. మరి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి దయచేసి, దాంతో మీకు నచ్చచ్చు. సో మాకు వాట్సాప్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందు ఉంటాం ఫ్రెండ్స్. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.